నమస్తే, welcome to ARK TV. Ramgopal Varma ప్రస్తుతం ఫుల్ ఖుష్లో ఉన్నాడు. తన vyuham సినిమా విడుదలకు క్లియరెన్స్ వచ్చింది. తన vyuham రిలీజ్ కాబోతుందంటూ ఇలా రాత్రిపూట ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలిపాడు. తన పక్కనే ఓ అందాల భామ కూడా కనిపిస్తోంది. మొన్న సిరితో రకరకాల ఫోజులు పెట్టి ఫోటోలు దిగాడు వర్మ. ఇక ఇప్పుడు ఇలా మరో అమ్మాయితో రచ్చ చేస్తూ వ్యూహంను సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. వర్మ సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా నారా lokesh, pawankalyan, చంద్రబాబు నాయుడు ఇలా అందరినీ ట్యాగ్ చేస్తున్నాడు. ఇక ఇవన్నీ ఒకెత్తైతే వర్మ షేర్ చేసిన ఓ ఫోటో ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతోంది. అందులో అమ్మాయి కనిపించిన తీరు, పెట్టిన ఫోజును చూసి అంతా రష్మిక మందన అని అనుకున్నారు. ఏంటి ఈమె రష్మికానా, కొంపదీసి రష్మిక కాదు కదా అంటూ ఇలా కామెంట్లు చేస్తూ అందరూ ఆశ్చర్యపోసాగారు. అయితే ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది. సడన్ గా చూసి రష్మిక అనుకున్నాం కదరా అయ్యా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి ఆ ఫోజ్లో మాత్రం ఆ బ్యూటీ అచ్చం రష్మిక లాగానే కనిపిస్తోంది. దీంతో అందరూ గందరగోళానికి గురయ్యారు. ఇక వర్మ vyuham ఫిబ్రవరి 23న రాబోతుందని తెలుస్తోంది. ఈ మేరకు వర్మ చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. vyuham రిలీజ్ కోసం ఇంతలా కష్టపడుతున్నాడు, కానీ అసలు ఆ సినిమా థియేటర్లో కానీ ఓటీటీలో కానీ ఎవరైనా చూస్తారా లేదా అన్నది డౌటే. ఎందుకంటే వర్మ సినిమాలు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉండటం చాలా కాలమే అయింది. వర్మ చిత్రాలు రిలీజ్కి ముందు మాత్రం సెన్సేషన్గా నిలుస్తాయి, కానీ విడుదల తర్వాత ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అసలు వర్మ సినిమా వచ్చిందన్న విషయాన్ని కూడా ఎవ్వరూ ఖాతరు చేయడం లేదు. మరి ఈ vyuham ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో చూడాలి.